ఎలా అనిపించింది TRAILER?
Devara movie trailer చూస్తే యాక్చువల్లీ గూస్ బంప్స్ వస్తున్నాయి. సో ఎక్స్ట్రాడినరీ ఉంది. So we are waiting for movie releasing. Devara movie కోసం అఫీషియల్గా ఎదురు చూస్తున్నాం. సో నాకైతే చాలా బాగా నచ్చింది. అది TRAILER బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఆయన యాక్షన్ కానీ ఎక్స్ట్రాడినరీ ఉన్నాయి.
ఏం నచ్చింది మీకు ట్రైలర్లో?
సో యాజ్ ఏ నేనైతే Pawan Kalyan fan, but NTR గారి మూవీ కూడా అంటే నాకు చాలా ఇష్టం. ఆయన యాక్టింగ్ బాగుంటుంది, ఆయన డైలాగ్ డెలివరీ బాగుంటుంది. సో ఈ మూవీ అయితే చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
అంటే కొంతమంది ఆచార్య ఎలా ఉంది అది ఇది అన్నారు. మీరు ట్రైలర్ చూసారు కదా, మీకు అలాంటి ఏమైనా అనిపించిందా?
అట్లా ఏం లేదండి, ఆచార్య అనేది అది ఒక డిఫరెంట్ స్టోరీ, ఇది ఒక డిఫరెంట్ ఉంది. సో బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అంతా బాగుంది, చూడాలి ఇంకా మూవీ కోసం ఎదురు చూస్తున్నాము.
మీకు బాగా ఫేవరెట్ షాట్ ఏంటి ట్రైలర్లో? బాగా నచ్చిన షాట్?
అది సముద్రం దగ్గర ఉంటుంది చూడండి, రక్తం సొరచేప లాగా పైకి లేవటం అనేది చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది.
సొరచేపది.
అది బాగా నాకు నచ్చింది. సో
అంటే ఒక 1000 కోట్లు కలెక్ట్ చేస్తుంది అంటారా ఇండియా వైడ్గా?
చేయాలి సార్, చేస్తేనే కదా మన తెలుగు యొక్క సినిమా ఇండస్ట్రీ ఎల్లలు దాటి వెళ్తుంది.
ఓకే.
మనం ఆల్రెడీ ప్రూవ్ చేశారు మన తెలుగు వాళ్ళు బాహుబలి అట్లా కల్కితో. సో ఇది కూడా one of the best movie అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఇండస్ట్రీలో ఏమంటారంటే రాజమౌళి గారితో సినిమా తీసిన తర్వాత నెక్స్ట్ సినిమా ఫ్లాప్ అవుతుందని.
అది చాలా తప్పు సార్. అది అలా అనుకుంటే ఏకతో కూడా తీసి రాజమౌళి గారు ఆడిచ్చారు, అది చాలా తప్పు. ప్రభాస్ గారు ఎలాగైతే ఎన్ని సినిమాలు హిట్ అయినాయి, రీసెంట్లో వచ్చిన మూవీ కూడా హిట్ అయింది కదా, అట్లా అనుకోవడం చాలా తప్పు. అది
అంటే ఇమీడియట్ గా చేసిన మూవీ ఫ్లాప్ అవుతుందని ఫస్ట్ నుంచి ఉందన్నమాట ఒకటి అంటూ ఉంటారు. సో ఇది మీరు చూసిన తర్వాత మీకేమనిపించింది?
అదేం ఉండదు సార్, అదేం ఉండదు సార్. యాక్చువల్లీ సినిమా అనేది కథ కథాంశం బట్టి, ఆ హీరోని బట్టి, దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది తప్ప ఒక డైరెక్టర్ని బట్టి దీన్ని బట్టి ఆధారపడి ఉండదు. అది మూర్ఖత్వం ఎవరైనా అలా మాట్లాడితే.
So as a Pawan Kalyan fan గా మీరు ఫుల్ సపోర్ట్ చేస్తారు దేవరా మూవీ.
so డెఫినెట్లీ, ఎందుకంటే good human being junior NTR కూడా ఎక్కడ ఏదైనా విపత్తులు జరిగిన ఇమీడియట్గా స్పందిస్తారు మా పవన్ కళ్యాణ్ గారు లాగా. సో మేమైతే literally waiting for that movie.